నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం. ఎప్పుడు చేసే టిఫిన్స్లా కాకుండా సరికొత్తగా ఏమైనా చేయాలనుకుంటున్నారా? ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? కానీ హెల్తీగా చేయాలనుకుంటున్నారా? ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేసేసేయండి. అవునండి, స్వీట్ కార్న్తో బందోస తినడానికే కాదు చేయడానికి కూడా భలే ఉంటుందండి. దీనికోసం మిక్సీ జార్లోకి అరకప్పు స్వీట్ కార్న్ తీసుకోవాలండి. ఈ తీసుకున్న స్వీట్ కార్న్ని మనము మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంటే చూసారా, వీడియోలో చూపిస్తానండి, అలా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అవునండి, మరీ మెత్తగా చేసేసినా బాగోదండి, అలా కాస్త నేను వీడియో చూపిస్తున్నట్టు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇంచుమించుగా 3/4 కప్పు గోధుమ రవ్వ అనేది తీసుకున్నాను. అదేంటి ఉప్మా రవ్వ, సూజీ రవ్వ. ఈ రవ్వని ఒకేసారి వేయకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపాలి. అవునండి, కొద్ది కొద్దిగా వేసుకుంటా ఈ పిండి మొత్తం అంటే ఈ రవ్వ మొత్తం ఆ పిండిలో కలిసేలాగా వేసుకుంటూ అంత చక్కగా కలుపుకోవాలన్నమాట. అవునండి, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమం చాలా గట్టిగా ఉంది కదండి, దానికి బైండింగ్ కోసం మనం 2 టేబుల్ స్పూన్ల శనగపిండి అనేది వేసుకోవాలి. ఈ శనగపిండి వేసుకోవడం వల్ల మనకి బైండింగ్ ఏజెంట్గాను బాగుంటుంది అనమాట. కాస్త టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే బందోసలా కాకుండా రెగ్యులర్గా చేసుకునే దోశలా కాకుండా. దీనికి ఇప్పుడు ఇంచుమించుగా 3/4 కప్పు నుంచి వరకు వాటర్ తీసుకునండి. ఈ వాటర్ని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి కన్సిస్టెన్సీ, ఆ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 20 నుంచి 25 నిమిషాల వరకు ఉంచాలి. దీనివల్ల పిండి అనేది బాగా నానుతుంది. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలని మరొకసారి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమం ఉంది కదండి, దీంట్లోకి పావు కప్పు స్వీట్ కార్న్. ఈ స్వీట్ కార్న్ వేయడం వల్ల మనము దోశ తినేటప్పుడు పంటికి తగిలితే భలే టేస్ట్గా ఉంటుందండి. అలాగే క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి, పావు కప్పు. అవునండి, మీకు క్యాప్సికంలో ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చు. మనం తినే ఫుడ్ ఎంత కలర్ఫుల్గా ఉంటే మనం అంత హెల్తీగా ఉంటామంటండి. అలాగే పావు కప్పు ఉల్లిపాయలు వేసుకున్నాము. అలాగే పావు కప్పు క్యారెట్ తురుము వేయలేదండి, ఇక్కడ చూసారా లేదా, చిన్న చిన్న ముక్కలు. ఇవన్నీ తింటున్నప్పుడు పంటికి తగిలితే భలే ఉంటుందండి. అలాగే అందులోకి సరిపడా 3 పచ్చిమిరకాయలని బాగా చిన్నగా తురుము వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూను కొత్తిమీర. ఇవన్నీ మనకి ఎంత బాగా వీలైతే అంత బాగా కలుపుకోవాలన్నమాట. వెజ్జీస్ అన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమంలోకి మనము రుచికి సరిపడా సాల్ట్, అర స్పూను ఫ్రూట్ సాల్ట్ అండి, అదే ఈనో. ఒకవేళ మీ దగ్గర ఈనో లేకపోతే కనుక వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడాను కూడా వేసుకోవచ్చు. వేసుకుని మొత్తంగా కలిపేసుకోవచ్చు. మొత్తంగా కలిపేసుకుని చక్కగా అంతే అండి, మన దోశ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. చూసారా, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట దోశ బ్యాటర్ అనేది. ఒకవేళ మీరు వెజ్జెస్ అన్నీ వేసిన తర్వాత కాస్త చిక్కగా ఉంటే కాస్త వాటర్ కలుపుకోండి, ఇబ్బంది అనేది ఏమీ లేదు. ఇక్కడ నేను బందోస వేయడానికి నా దగ్గర ఉన్న ఒక చిట్టు మూకుడిని పొయ్యి మీద పెట్టాను. మీ దగ్గర అలాంటిది లేకపోతే కనుక పోపు పెట్టే గిన్నె ఉంటుంది కదండి, అందులో వేసుకోవచ్చు. అలాగే ఇందులో నేను ఒక్క స్పూన్ ఆయిల్ వేసానండి. అది మనకి ఎక్కువ అనిపిస్తుంది, ఎక్కువేం కాదండి. కాస్త ఆయిల్ కాగింది అనుకున్నప్పుడు దోశ బ్యాటర్ని చిన్న బన్లా వేసి మూత పెట్టి కవర్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో 2 నుంచి 3 నిమిషాలు వేగనివ్వాలి. వేగిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని మరలా మూత పెట్టుకుని 2 నుంచి 3 నిమిషాలు వేగనివ్వాలి. మీరు పెట్టే మంటను బట్టి బన్ను కాలే టైం అనేది మారొచ్చండి, చూసుకుంటూ ఉండండి. ఇలా చూసారా, మరలా మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇలా చేయడం వల్ల మనకి లోపల ఉన్న వెజ్జెస్ అన్ని బాగా మగ్గుతాయండి. తినడానికి తినేటప్పుడు భలే తగులుతూ ఉంటాయండి. ఒక్కసారి మీరు ఈ రెసిపీని చూడండి, అంతే అండి, మన బందోస రెడీ. ఇలా రెడీ అయిన దోశని ప్లేట్లోకి వేసి వేడి వేడి చట్నీ, టమోటా చట్నీ కానీ లేకపోతే నిల్వ పెట్టుకున్న అల్లం పచ్చడి కానీ వేసుకు తింటే ఉంటుందండి. కొత్తిమీర పచ్చడి కానీ ఏదైనా సూపర్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.